పొద్దున్నే లేస్తే చాలు ఆ టీవీ ముందు కూర్చోడం తప్ప చేసే పని మన ఉందా ఎప్పుడూ పెళ్ళం తజిపడితే కూర్చొని తినడం కాదు జాబ్ పై ఎన్ని రోజులు అవుతుంది వేరే జాబ్ ఏదైనా చూసుకున్నారా లేదా ఈ రోజు ఇంటర్వ్యూ ఉంది వెళ్తాను ఇంకెన్ని రోజులు ఇంటర్వ్యూకి వెళ్తారు కొంచెం కూడా బాధ్యత లేదు వెళ్ళేటప్పుడు కరెంట్ బిల్ కూడా కట్టేయండి ఆఫీస్ టైం అవుతుంది వెళ్తున్నా అమ్మా ఎప్పుడొచ్చా వచ్చే ముందు ఒక మాట చెప్పొచ్చు కదా చెప్తే మీ ఆయన స్టేషన్ కారు తెస్తాడా ఎక్కడికి నువ్వు ఆఫీస్కి వెళ్తే మీ ఆయన ఇంట్లో కూర్చుని వంట చేస్తాడా ఏంటి సరే వెళ్ళు బాగున్నారు అత్తయ్య గారు ఈ మర్యాదకేం తక్కువ లేదు ఖాళీగానే ఉన్నావా ఇంకా ఎన్నాళ్ళ మా అమ్మాయి మీద పడుతుంటావు జాబ్ అత్తయ్య గారు ఉద్యోగం లేని మగాడు ఇల్లు నేను చూసుకుంటాడు పెళ్ళా నేను చూసుకుంటాడు ఉద్యోగం లేకుండా ఏం చేస్తాడే ఇంట్లో ఒక ఖాళీగా కూర్చుని తింటున్నాడా ఏమో అమ్మా ఎంత చెప్పినా వినట్లేదు నువ్వేం చేస్తున్నావు చెప్పకుంటాను ఇలా ఖాళీగా కూర్చుంటే ఎలా చెప్పు ఆయన అంతే అమ్మా ప్రయాణం పెట్టు మా అమ్మాయిని తీసుకెళ్ళిపోదాం అనుకుంటున్నాను ప్రియా మళ్ళీ ఎప్పుడు వస్తున్నావు తను రాదు పెళ్ళైతే మా అమ్మాయికి ఏ కష్టం రాకుండా చూస్తావనుకున్నాను కానీ ఇలా కష్టపెడతామని చేయలేదు నేను కాలేజ్లో ఫస్ట్ ర్యాంకర్ని ఆఫీస్లో ఇప్పటిదాకా రెండు సార్లు బెస్ట్ ఎంప్లాయీ అవార్డు తీసుకున్నా కంపెనీ లాసెస్లో ఉండి సడన్గా నన్ను ఉద్యోగం తీసేస్తే నా తప్పేముంది అత్తయ్యా ఆయన జాబ్ కోసం ఎంత కష్టపడుతున్నానో ప్రియా అడగండి ఊర్లో మేల్కి ఉద్యోగం లేదని నలుగురు నాలుగు మాటలు అంటుంటే మరి సమాధానం చెప్పుకోలేకపోతున్నా ప్రియా నేను ఎంత కష్టపడుతున్నానో జాబ్ కోసం ఎంత ట్రై చేస్తున్నానో తెలుసు కదా ఆ మాట మీ అమ్మకి చెప్పొచ్చు కదా నేను ఇంట్లో పనులు చేసి బయటికి కష్టపడొస్తుంటే ఎంత కష్టంగా ఉంటుందో తెలుసా మీకు మీరు ఇప్పుడే ఇలా ఉన్నారంటే పిల్లలు పుట్టాక చేతగాని వల్లనే తయారవుతారు నేను మీతో కాపురం చేయలేను హలో హా బాబాయ్ అది అమ్మకి హార్ట్ స్ట్రోక్ వచ్చింది డాక్టర్స్ అర్జెంట్ గా స్టంట్ వేయాలంటున్నారు ఒక ఫైవ్ లాక్స్ అప్పుగా సర్దుతారా మళ్ళీ ఇచ్చేస్తాను కట్టుకోవడానికి ఇల్లే కదా బాబాయ్ ఎప్పుడన్నా కట్టుకోవచ్చు మనిషి ప్రాణం కదా మనలో మనం తోడుండకపోతే ఎలా మొన్న మీ మాట్లాడింది అప్పుడు బంధాలు బంధుత్వాలు హలో బాబాయ్ హలో ఒకే రక్తంలో పుట్టిన బంధాలు బంధుత్వాలు డబ్బుంటేనే ఉంటాయా అమ్మా అత్తగిక ఆపరేషన్ మావి చెప్పారు ఆపరేషన్ సంబంధించినంత నేను చూసుకుంటాను పదండి బయలుదేరదాం మీకు డబ్బులు ఎలా ను వదిలి వెళ్ళి నెల రోజులకి జాబ్ వచ్చింది అప్పటి నుంచి డబ్బులు దాచాను లోన్ కూడా తీసుకున్నాను పెళ్లిలో మీతో జీవితాంతం తోడుంటా అని చెప్పి నేను అమ్మ ఎన్నో మాటలు అన్నాం మీరు కష్టంలో ఉన్నప్పుడు వదిలేసి వచ్చాం మీరు మా కష్టం తెలుసుకొని మళ్ళీ మా కోసం వచ్చారు సారీ అండి నా తప్పేంటో నాకు తెలిసింది ఇక మీదట తప్పు చేయను నా మీద కోపంగా ఉందా నువ్వు నన్ను అర్థం చేసుకోలేదని కోపం రాలేదు నన్ను వదిలేసేవాళ్ళు మాత్రమే బాధపడ్డాను ఇంకెప్పుడు అలా చేయను ఎలాంటి అయినా సరే మిమ్మల్ని వదిలేయను